Hi friends, welcome to my channel Happy Police. A P police కానిస్టేబుల్స్కి good news అండి. అదేంటంటే ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అయితే చేశానండి. కేసు క్లియర్ అయిన వాళ్ళకి ట్రైనింగ్ అండ్ cm meeting ఉంటుందా ఉండదా అని. దాన్ని బేస్ చేసుకుని ఈరోజు అయితే చాలామందికి కాల్స్ వస్తున్నాయండి. సో మీ మొబైల్స్ని సిగ్నల్ ఉన్న ప్లేస్లో ఉంచుకోండి. ఎవరికి కాల్స్ వస్తున్నాయంటే ఎవరైతే ఎస్బీ ఎంక్వైరీ టైంలో ఎఫ్ఐఆర్ ఉన్న వాళ్ళు ఎస్ అనే ఆప్షన్ ఇచ్చి దానికి సంబంధిత పేపర్స్ సబ్మిట్ చేసి ఉంటారో వాళ్ళకి మాత్రమే కాల్స్ వస్తున్నాయండి వాళ్ళ సంబంధిత ఎస్పీ ఆఫీస్ నుంచి. ఎఫ్ఐఆర్ క్లియర్ అయిన వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. మీకు కనుక జాబ్ వచ్చి ఉండి ఎఫ్ఐఆర్ క్లియర్ అయిన సర్టిఫికేట్ మీరు ఎస్బీ ఎంక్వైరీ వాళ్ళకి సబ్మిట్ చేసినట్టయితే మీకు కాల్స్ వస్తున్నాయి. అలాగే వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ చేస్తున్నారు. మీకు cm meeting ఉంటుంది, అలానే ట్రైనింగ్ కూడా ఉంటుందని చెప్తున్నారు. సో ఎవరికైతే కాల్స్ రాలేదో, ఎవరైతే ఎస్బీ ఎంక్వైరీ టైంలో ఎఫ్ఐఆర్ ఉండి అది క్లియర్ అయిపోయిందనేసి ఆ ఆప్షన్ని వదిలేసి నో అని ఇచ్చింటారో వాళ్ళకైతే కాల్స్ ప్రెజెంట్ రావట్లేదండి. సో అలా కాల్స్ రాని వాళ్ళు, ఎఫ్ఐఆర్ క్లియర్ అయ్యి కాల్స్ రాని వాళ్ళైతే డీజీపీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇచ్చుకోగలరు. ఈ విషయాన్ని గమనించండి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.